ఇప్పుడు ముఖ్యంగా హిందూ పండుగలు ఉండొచ్చు జనరల్గా, అది జాతీయ వ్యాప్తంగా, అంతర్జాతీయ. శ్రీకృష్ణ జన్మాష్టమికి వేరే పండుగలకి ఏమన్నా తేడా?
ప్రతి పండుగలో కూడా ఒక జ్ఞాన సందేశాన్ని ఇమిడ్చిపెట్టారండి స్వామివారు. మన పండుగలు ఎలా చేయాలో తెలుసా అనే గ్రంథం ద్వారా కూడా ప్రతి పండుగ వెనుక కూడా జ్ఞాన సందేశం ఏమి పెద్దలు పెట్టారనే తెలియజేశారు. పండుగ అనే పదంలోనే పండు అనే అర్థం ఉందన్నమాట, పదం ఉంది. అంటే ప్రతి ఒక్కరూ మనం కాయగా పిందెగా ఉండి కాయగా ఉన్నాము, కానీ పండుగ మనం మారాలి అంటే జ్ఞానం తెలుసుకున్న తర్వాత పండుగ మారితేనే వాడిని పండితుడు అంటాం. ఈ పండుగనే కాదు, ప్రతి పండుగలో కూడా ఇటు వ్యక్తిత్వ వికాసంగా కానీ, సామాజిక వికాసం కానీ, ఆధ్యాత్మిక వికాసం కానీ, ఈ మూడు రకాల ఉద్దేశాలతోటి పండుగలు చేయడం జరిగింది. ప్రతి మనిషిలో మొట్టమొదట రావాల్సింది ఆధ్యాత్మిక వికాసం. ఆధ్యాత్మిక వికాసం వస్తే కానీ వ్యక్తిగత వికాసం రాదు. వ్యక్తిగత వికాసం వచ్చిన తర్వాతనే సామాజిక వికాసం వస్తుంది. కాబట్టి మొట్టమొదట ఆధ్యాత్మిక వికాసం జరగాలి అంటే ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి జ్ఞానాన్ని శాస్త్రబద్ధంగా మనం తెలియ తెలుసుకోవాలి. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకున్నటువంటి ఈ కర్మ భవరోగాలన్నిటికీ కూడా ఒకే ఒక మందు ఏంది అని అంటే భగవంతుడు తెలిపినటువంటి బోధ. ఏ మనిషి తెలిపిన బోధ కూడా మన కర్మల్ని నాశనం చేయలేదు. ఒక్క భగవంతుడు తెలియజేసినటువంటి బోధ మాత్రమే మన రుగ్మతల్ని దూరం చేస్తుంది. ఈ భగవద్గీతలో ఉన్నటువంటి సారాంశాన్ని ఆధారం చేసుకొని మిగతా పండుగలన్నీ కూడా పండుగలన్నీ కూడా తయారు చేయడం జరిగింది. కాబట్టి అది వ్యక్తిగత వికాసం కోసం చేయబడిందా, సామాజిక వికాసం కోసం చేయబడిందా, ఆధ్యాత్మిక వికాసం కోసం చేయబడింది పండుగ అనేటటువంటి విభజనను చూసుకొని వాటి ద్వారా మనం జ్ఞానం తెలుసుకొని ఆచరించినట్లయితే అందరికీ కూడా బాగుంటుంది.
అంటే ఈ ఆధునిక యుగంలో, ముఖ్యంగా ఈ యాంత్రిక యుగంలో సంపూర్ణ ఆధ్యాత్మిక చింతన వైపు భక్తులు వెళ్ళడానికి సాధ్యమా?
తప్పకుండా సాధ్యమే అండి. ఇప్పుడున్నటువంటి ఉరుకులు పరుకుల యుగంలో అంతా ఆ రెడీమేడు ఫాస్ట్ ఫుడ్ల యుగంలో మనకి ఏడ టైం దొరుకుతుంది, ఎక్కడ టైం దొరుకుతుంది, మనం చదవలేమని అనుకుంటున్నారు. కానీ అదే అదే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఇప్పుడు త్రైతశకం డాట్ ఓఆర్జీ వెబ్సైట్ ద్వారా, త్రైత సిద్ధాంతం వారి యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, తర్వాత మీరు గ్రంథాల ద్వారా, వీడియోల ద్వారా ప్రతిరోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ఉదయం లేవగానే కనీసం ఒక గంట చదవడం కానీ వినడం కానీ చేసినట్లయితే మిగతా సమయం అంతా మనం ప్రపంచ సంబంధమైన కార్యాలకు వినియోగించవచ్చు. కనీసం దైవ సంబంధమైనటువంటి కార్యానికి లేవగానే, ఉదయం లేవగానే జనరల్గా మనకు పెద్దలు చెప్పినటువంటిది బ్రాహ్మీ ముహూర్త కాలం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు దైవ చింతనకే కేటాయించాలని చెప్పడం జరిగింది. మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఒక అంటే మూడు గంటల పాటు దైవ చింతనలో ఉండమని. కనీసం లేవగానే మనము కనీసం భగవద్గీతలో ఉన్న ఒక రెండు పేజీలు కానీ, కనీసం ఒక పది నిమిషాలు స్వామివారి సందేశాలు వినడం కానీ, గ్రంథాలు చదవడం కానీ చేసినట్లయితే మిగతా మిగతా సమయం అంతా కూడా ప్రపంచ సంబంధమైన కార్యాలకు కేటాయించుకోవచ్చు.
కాకపోతే మనకు ఒకటే ఒకటి మనకు శ్రద్ధ కావాలి. భగవద్గీతలో భగవంతుడు చెప్పినటువంటిది ఏంటి అంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. నీకు శ్రద్ధ ఉంటే గాని జ్ఞానం రాదు. నీకు శ్రద్ధ లేకపోతే ఎవరు కూడా ఏమీ చేయలేరు. కాబట్టి మనకు ఆసక్తి, మా దేవుని జ్ఞానం మీద ఇష్టం ఉన్నట్లయితే తప్పనిసరిగా మనకి ఏదో ఒక విధానం ద్వారా దేవుడు జ్ఞానం తెలియజేస్తాడు. శ్రద్ధ పెంచుకున్నట్లయితే ఆటోమేటిక్గా మనకు జ్ఞానం అనేది దేవుడు తెలియ తెలియజేస్తాడు.
ఈ భారతదేశంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అంటే మనం దర్శించాల్సిన ప్రముఖమైన క్షేత్రాలు ఎక్కడెక్కడ వివరించగలుగుతారా?
ముఖ్యంగా భగవంతుడు భగవద్గీత ద్వారా తెలియజేయబడినటువంటిది ఏంటంటే అసలైనటువంటి క్షేత్రం శరీరమే. శరీరమే దేవాలయం, శరీరంలో ఉన్నటువంటి ఆత్మే దేవుడు, జీవుడే పూజారి. నువ్వు చేసేటటువంటి ప్రతి ఆరాధన లోపల ఉన్నటువంటి ఆత్మను ఆరాధించమని తెలియజేశాడు. అయితే మనం సందర్శించేటటువంటి క్షేత్రాలు, దేవాలయాలకు వెళ్ళినప్పుడు మన దేహమే గుర్తుకు రావాలన్నమాట. అంటే మన దేహంలోనే దేవుడు ఉన్నాడు, ఆత్మే అంటే ఆత్మగా దేవుడు ఉన్నాడు అనేటువంటి విధానం తెలియజేయడానికి పూర్వం పెద్దలు ఈ దేవాలయాలు నిర్మించి పెట్టారు. ఏ దేవాలయం సందర్శించినా కూడా మనకు గుర్తుకు రావాల్సింది శరీరమే దేవాలయం, అందులో ఉన్నటువంటి ఆత్మే దేవుడు, జీవుడే పూజారి, ఇంకెవరు కూడా లేనటువంటి విషయాన్ని తెలుసుకోవాలని దేవాలయాలు నిర్మించారు. ఇప్పుడు కృష్ణుడు జన్మించినటువంటి మధుర కానీ, ఆయన చిట్ట చివరిలో ఉన్నటువంటి ద్వారక కానీ, బృందావనం కానీ, ఇవన్నీ కూడా ఆ శ్రీకృష్ణుడి జీవితంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రదేశాలు. అవి సందర్శించి కూడా ఆయన జీవితంలో చెప్పినటువంటి జ్ఞాన సందేశాన్ని మనం గుర్తుకు తెచ్చుకోవచ్చు.
ఓకే, ధన్యవాదాలు. చివరిగా.
ఆపు. ఇంకా.
కట్.